Good afternoon, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే మా సిస్టర్ వాళ్ళ కాలేజ్లో జరిగిన బతుకమ్మ సంబరాలు. ఇది బోధనలో జరిగిందండి. తను బోధనలో ఉంటుంది, నేను కూడా బోధనలో బతుకమ్మ సెలబ్రేషన్కి అయితే వచ్చాను. ఇక్కడ కాలేజ్లో అయితే అందరూ పిల్లలతో కలిసి ఈ సెలబ్రేషన్ అయితే చాలా చక్కగా చేశారు. ఒకే పెద్ద బతుకమ్మ, ఒక చిన్న బతుకమ్మ చేశారు. దాని కింద పెద్ద రంగోలి వేసి కలర్స్ నింపుకున్నారు. పిల్లలైతే ఎంత సందడిగా ఆడుతున్నారో. కలిసిమెలిసి మనం అక్క చెల్లెలతోనూ తోబుట్టులతోనూ అన్నదమ్ములతో ఆడుకుంటాము. కానీ ఇక్కడ ఫ్రెండ్స్తో పాటు టీచర్స్తో పాటు అందరు కలిసి ఇలా సెలబ్రేషన్ చేసుకున్నారు. ఇక్కడ ఆడపిల్లలు చాలా చక్కగా రెడీ అయ్యి ముస్తాబై వచ్చారు. అందరూ కలిసి ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చక్కగా జరుపుకున్నారు. ఇక్కడ మేడమ్స్తో పాటు పిల్లలు కూడా కలిసి ఆడ ఆడారండి. మన టీచర్స్ని చూస్తేనే ఒక రకంగా పరిగెత్తి భయపడే వాళ్ళం, కానీ ఇక్కడ ఆటపాట కూడా పిల్లలతో కొనసాగించారు.
నీకు ఆదివారం అంతేందుకు పాడుకోయి కూర్చో.
ఈ బతుకమ్మ సంగర సంబరాలు లైఫ్లో ఎప్పుడు గుర్తుండిపోతాయి.
సారీ, నేను చీటింగ్ చేస్తున్నా, కూర్చోబెట్టుకుంటూ
మనం స్నేహితులతో కలిసి, టీచర్స్తో కలిసి ఇలా
మళ్ళీ దగ్గరకు వస్తా.
ఆడుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి పిల్లలకు కూడా ఎప్పుడు లైఫ్లో మర్చిపోలేని మెమరీస్ లాగా ఉంటాయండి. ఈ మధ్య కాలంలో స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఇలాంటి మంచి సెలబ్రేషన్స్ చేస్తున్నారు కాబట్టి ఇలా సెలబ్రేషన్ చేసేటప్పుడు ఆట పాట పిల్లలకి టీచర్స్కి ఎప్పుడూ ఒక మెమొరబుల్గా ఉంటాయి. మన బతుకమ్మ సంబరాలు కూడా అంతేనండి. అందరూ కలిసి చక్కగా ఆడుకుంటున్నారు కదండి పిల్లలు. అలాగే చక్కగా ముస్తాబై వచ్చారు ముద్దుగుమ్మలాగా. వీళ్ళందరూ కూడా full Security సేఫ్గా వాళ్ళ కాలేజ్ గేట్లోనే ఈ సెలబ్రేషన్స్ అన్నీ జరిగాయండి.
Only ten minutes we have.
అందరు కలిసి చక్కగా ఆడుకున్నారు. మేనేజ్మెంట్ కూడా మంచి కోఆపరేషన్ చేసి వీళ్ళకి ఇలాంటివన్నీ ముందుకు రావాలని వీళ్ళందరూ కలిసి ఆట పాట చేసుకున్నారండి.
So I'm forty. You have thirty minutes.
ఈ బతుకమ్మ సంబరాలు ఆడటమే కాకుండా అందరూ కోలలు వేయడము, పిల్లలు కలిసికట్టుగా ఆడడము, అందరు సెలబ్రేషన్ అయిన తర్వాత వాళ్ళు వాగు దగ్గరికి అంటే చెరువులోకి వెళ్ళి గణేష్ బతుకమ్మని నిమజ్జనం బతుకమ్మని గౌరమ్మని సాగదంపి అయితే వచ్చారు.
All thirty.
ఇలా చక్కగా కాలేజీలో అయితే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు కదండి. మీరు కూడా అంతేనండి. నేనైతే మా చెల్లెలు వాళ్ళ ఇంటి ఇక్కడైతే బతుకమ్మ First రోజే జరుగుతుంది, అదే పెద్ద బతుకమ్మ.
Only thirty minutes.
కానీ నేను ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాను, కానీ నేను సెలబ్రేషన్ చేసుకోలేకపోయాను.
It's not.
జర్నీ చేసి రావడం వల్ల ఫుల్ టైర్డ్ అయినా ఆ రోజైతే నేను బతుకమ్మ వీళ్ళతో అయితే ఆడలేను. ఇక్కడ పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు, అందరూ కూడా రెడీ అయ్యి వచ్చారు. అందరూ కూడా మంచి మంచి డ్రెస్సులు అయితే వేసుకొని వచ్చారండి. మన హిందూ మతంలో ఇలాంటివి జరుగుతూ ఉంటేనే అభివృద్ధి చెందుతుంది, అందరూ కూడా ముందుకు వస్తూ ఉంటారు కదండి. ఇలా జరిగిందండి మా కాలేజ్ మా సిస్టర్ వాళ్ళ కాలేజ్లో సెలబ్రేషన్స్. ఏమేమి పువ్వుప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వుప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ. నాకైతే పాటలు పెడితే ఇలా కాపీరైట్ వస్తుందని నేనైతే కొంచెం వాయిస్ ఇస్తున్నానండి అంతే. కాకపోతే వాళ్ళ సాంగ్స్ అయితే వేరేనే పెట్టుకున్నారు. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన, రాగి బిందె తీసుకొని రమణి నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకొని రమణి నీళ్ళకు పోతే, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, వెండి బిందె తీసుకు వెళ్తే నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుకొని వెళ్తే నీళ్ళకు పోతే, వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు బిందె దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు బిందె తీసుకు భామా నీళ్ళకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలో, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. ఇలా చక్కగా పెద్ద రంగోలి వేసి అందులో ఒక పెద్ద బతుకమ్మ వేసి అన్ని కలర్స్ చేసి బతుకమ్మకైతే పూజ చేసి కొబ్బరికాయ కొట్టి పలహారం నైవేద్యం చూపించిన తర్వాత అయితే ఇక్కడ బతుకమ్మ ఆడటం అయితే స్టార్ట్ చేశారు. పిల్లలైతే చాలా మంది ఉన్నారు. కాలేజ్ అంటే హిందూ ముస్లిం అందరూ ఉంటారు కదండి. ఇక్కడ వీళ్ళందరూ కూడా బయట అయితే కూర్చున్నారు. ఇక్కడ ఆడే వాళ్ళు మాత్రమే ఆడారండి. అందరూ కలిసిమెలిసి ఇక్కడైతే ఎంజాయ్ చేశారు ఈ రోజంతా. చాలా హ్యాపీగా వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నా కూడా ఎగ్జామ్స్ రాసేసి ఇక్కడైతే పార్టిసిపేట్ చేశారు ఈ ప్రోగ్రాంలో అయితే. అక్కడ వాళ్ళ ఇన్ఛార్జ్ వాళ్ళంటే పెద్ద కాలేజ్ తరఫు నుంచి అయితే ఈ బతుకమ్మలకైతే వాళ్ళు పూజ అయితే చేశారు. ఎక్కడైనా సరే మనం ఫస్ట్ పూజ బతుకమ్మకి పూజ చేసి పసుపు కుంకుమ వేసి వస్త్రం పెట్టి పువ్వులు పెట్టి అగరబత్తీలు అయితే పెడతాం కదండి. ఇక్కడ కూడా వీళ్ళు అలాగే చేశారు. కానీ బతుకమ్మ అయితే ఎంత చక్కగా పేర్చారో కదండి. అలాగే వీళ్ళు కొబ్బరికాయ కూడా కొట్టి పాట ఆట స్టార్ట్ చేశారు బతుకమ్మ ఆడటము. అలాగే ఆట అంతా కంప్లీట్ అయిన తర్వాత కూడా వీళ్ళు చెరువు దగ్గరికి అయితే వెళ్ళారు. బోధనలో ఉండే పసుపు చెరువు అంటారంటే అక్కడికైతే వెళ్ళారు. ఇప్పుడైతే నీళ్ళైతే దొరుకుతున్నాయి కాబట్టి చెరువులు అయితే నిండుగా ఉన్నాయి కాబట్టి బతుకమ్మలు వేస్తే కూడా ఆ నీటిలో ఉండే వేయడం వల్ల కూడా చాలా మంచిదే అండి. అంతా కంప్లీట్ అయిన తర్వాత పిల్లలతో కలిసి ఇలా అయితే చెరువు దగ్గరకు వచ్చి బతుకమ్మలు అయితే నీటిలో వదిలారండి. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వొప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట సిలకల్లార పాట సిలకల్లార కలికి సిలకల్లార కందువ గుడ్డలు రాడిపోను అడుగులు తీరుద్దా రుద్రాక్షలు ఆరు గోరింటలు గణపైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జెల ఒడ్యానమే గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. ఇలా అందరూ పాట పాడిన తర్వాత గౌరమ్మను సాగదం బతుకమ్మను సాగదంపిన తర్వాత వీళ్ళైతే గౌరీదేవిని అయితే అందరూ ఇలా రాసుకున్నారండి. ఇది ఇది బతుకమ్మ పండుగ యొక్క ప్రత్యేక సెలబ్రేషన్ అనేది జరుపుకోవచ్చు. అలాగే బొట్టు పెట్టుకోవడం, పసుపు తీసుకోవడం, పసుపు ఇలా రాసుకోవడం గంధంలాగా ఇలా అయితే ఏ ప్రాంతంలో అయినా అయితే అలా సెలబ్రేషన్ చేసుకుంటారండి. అన్నీ ఈ బతుకమ్మ పండుగ ప్రకృతి నుంచి లభించిన పువ్వులతోనే సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇవి నీటిలో వదిలిన చాలా మంచిదే అండి. యాంటీబయాటిక్స్ ఉంటాయి కాబట్టి పసుపు కూడా ముఖానికి రాసుకుంటే మంచిదే. ప్రత్యేకంగా అందరూ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ధనిక దాన ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనుకోకుండా ఈ బతుకమ్మ పండుగ అయితే సెలబ్రేషన్ చక్కగా జరుపుకుంటారండి. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన బతుకమ్మ పండుగ అండి. అలాగే చూడండి, ఇక్కడ దిగడానికి కొంచెం ఇబ్బందిగా ఉందని కొంతమంది దిగి మాత్రం ఈ బతుకమ్మనైతే నీటిలో వదులుతున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువగా పడింది కాబట్టి దిగడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా మళ్ళీ వాళ్ళు బతుకమ్మ కాలేజ్ ఇన్ఛార్జ్ వాళ్ళైతే బతుకమ్మని ఇలా సాగదంపారండి.
దగ్గర నుంచి వస్తుంది.
ఇలా బతుకమ్మను సాగదంపేసి ఇక్కడ వీళ్ళందరూ కలిసి మళ్ళీ
ఆగు, నేను వేసేస్తా. చిన్న.
అందరూ కలిస్తేనే కదండి అంత మంచి సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది కదా. ఇక్కడ వీళ్ళందరూ కూడా సాగదంపడం అయితే అయిపోయిందండి. ఇలా ఘనంగా జరుపుకోవడం అయితే జరిగింది బతుకమ్మ పండగ. మా సిస్టర్ వాళ్ళ కాలేజీలో జరిగిన బతుకమ్మ సంబరాలు అండి. అలాగే బోధనలో బతుకమ్మ అయితే కొన్ని ప్లేస్లలో అయితే పెద్దర అమావాస్య నెక్స్ట్ డేనే జరుపుకున్నారు. ఇలా సింపుల్గా జ చాలా గ్రాండ్గా గొప్పగా జరుపుకున్నారు హంగు ఆర్భాటాలతో. ఇలా బతుకమ్మ సంబరాలు అయితే కంప్లీట్ అయిపోయాయి కదండి. మీ బతుకమ్మ సంబరాలు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి.